ప్రముఖ స్టార్మా ఛానల్లో ప్రసారమవుతున్న Guppedantha Manasu serial hero Mukesh Gowda ఈ సీరియల్ నుండి తప్పుకున్నప్పటి నుండి ఈ సీరియల్ అంత ఇంట్రెస్టింగ్గా సాగడం లేదు. ఈ సీరియల్కి రిషి వసు క్యారెక్టర్లు గుండెకాయ లాంటివి. ముఖ్యంగా రిషి అటు వసుధారతో లవ్ సీన్స్లో కానీ, జగతితో మదర్ సెంటిమెంట్ కానీ, ఎమోషనల్ సీన్స్తో కళ్ళతోనే జీవించేసి ప్రేక్షకులకు కన్నీళ్లు పెట్టించేశాడు. అయితే కారణం ఏంటో తెలియదు కానీ ఈ సీరియల్ నుండి రిషిని తప్పించేశారు. వాళ్ళు తీసేశారో లేక తనే తప్పుకున్నాడో ఈ విషయంపై ఎవరూ క్లారిటీ ఇవ్వడం లేదు. కారణం ఏదైనప్పటికీ రిషి లేని గుప్పెడంత మనసు సీరియల్ని మేము చూడమంటూ ఈ సీరియల్ ఫ్యాన్స్ అసహనం వ్యక్తం చేస్తున్నారు. అయితే ప్రస్తుతం మను రాకతో సీరియల్ కొంచెం ఇంట్రెస్టింగ్గా సాగుతోంది. రిషి లేని వసుధార లేనే లేదు అని వసు చెప్పడంతో ఈ రోజు కాకపోతే రేపైనా రిషి ఎంట్రీ ఇస్తాడని ఎదురుచూస్తున్న ఫ్యాన్స్కు ఒక ముఖ్యమైన అప్డేట్ ఇచ్చాడు రిషి. అంతం ఎక్కడో ఆరంభం అక్కడే, సూర్యుడు అస్తమించిన చోటే ఉదయిస్తాడు, వచ్చేస్తున్నా అంటూ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ను షేర్ చేశాడు రిషి. దీంతో ఈ సీరియల్ అభిమానులు రిషి రాక కోసం చాలా సంతోషంగా ఎదురుచూస్తున్నారు.